హలో, నేను మీ విజ్జి పెద్దిరెడ్డి. ఇది ఏం చేప అనుకుంటున్నారండి? ఇది పులస. గోదావరికి ఎంతో ఇష్టమైన పులస, చేపల పులుసు నేను పెడుతున్నానండి ఈరోజు. మామూలుగా గ్యాస్ పొయ్యి మీద వండుకోవచ్చు, కానీ కట్టెల పొయ్యి మీద వండితే దాని టేస్టే వేరు కదండి. అందుకోసం నేను కట్టెల పొయ్యి పెట్టి ఈ పులస పులుసు వండి మీకు చూపిస్తాను. గోదావరి వాళ్ళు ఎలా వండుతారో మీకు వండి చూపిస్తాను మీకు. మనం చేపల కూర దాకా పెట్టుకోవచ్చు, కానీ మనం చేపల పులుసు అనేది ఎక్కువ వేసుకుంటాం కాబట్టి లెంత్ ఎక్కువ ఉండాలి కాబట్టి నేను ఈ దాకా పెట్టుకున్నానండి. వేరుశనగ నూనె మాత్రమే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనం చేపల పులుసుకి అయితే మనం గ్రైండ్ చేసుకుంటాం కదండి, అలా గ్రైండ్ చేసుకోక్కర్లేకుండా ఇలా ముక్కలే కోసుకోవాలి మనం ఉల్లిపాయలు అనేవి. ఇలా బాగా దగ్గరగా దోరగా వేపుకోవాలండి. బ్రౌనిష్ బాగా వచ్చేదాకా బాగా వేపుకోవాలి. కానీ మనం స్టవ్ మీద, గ్యాస్ స్టవ్ మీద చేసే కర్రీ కన్నా ఇలాగా నిప్పుల పొయ్యి మీద చేసుకునే కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. ఆ టేస్టే వేరు. మనం ప్రతి సంవత్సరం ఈ పులస చేప కూర వండకుండా సంవత్సరం ఫినిష్ చేయడం అన్నది చాలా కష్టమైన పని అండి.
ఈ చేప ఒకటి వచ్చి 7500 అండి.
చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఇది. అయినా కానీ ప్రతి సంవత్సరం ఖచ్చితంగా కొనుక్కుని తినాల్సిందే. దీని రుచి అంత బాగుంటుంది. పుస్తులు అమ్ముకునైనా పులస తినమన్నారు కదండి. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా ఈ చేప తినకుండా మాత్రం మాకు ఆ ఇయర్ అనేది ఎండ్ అవ్వదండి. బాగా దోరగా వేపించుకోవాలండి. ఇలా ముక్కలు దీని మీద ఇలా పేర్చేసుకోవాలండి. మనం ఎక్కువగా మగ్గనివ్వకుండా ఒక 70% ఉల్లిపాయ మగ్గితే చాలు. మిగతా 30% మనకు పులుసులో ఉడికిపోతాయి కదా. చేప చూస్తే చిన్నగా అనిపిస్తుంది, రేటు చూస్తే చాలా పెద్దగా అనిపిస్తుంది అండి. నేను ముందుగానే కారం కలిపి పెట్టుకున్నాను. కొద్దిసేపు ఇలా కారంలో ఉంటే కనుక ముక్కలకి అన్నిటికీ కారం బాగా పడుతుంది. 2 గుప్పుళ్ళు ఉప్పు పడద్దండి, ఇంకా పులుసు కదండి. కొంచెం మనం ఉప్పేసి కలిపి కడిగేసాం కదండి చేప ముక్కలు, కొంచెం ఉప్పు తగ్గించే వేసుకున్నాను. చిటికెడు పసుపు వేసుకోండి. కారం 4 స్పూన్లు వేస్తున్నాను.
2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది ధనియాల పొడి. ఇందులోనే డైరెక్ట్గా చింతపండు పులుసు వేసుకోకూడదండి, ముందు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది కనీసం వాటర్ పోసాం కదండి, ఒక అరగంట అయినా ఉడకాలి. అందాక ఉడకనిద్దాం. ఒక పక్క వండుతున్నాం కదండి, పైన క్లైమేట్ చూడండి మొత్తం మారిపోయింది. మబ్బది ఎలా వేస్తుందో, ఏ టైంకి వర్షం వస్తుందో తెలీదు. కానీ గార్డెన్లో ఇలా వండుకోవడం చాలా థ్రిల్లింగ్గా ఉందండి. మొత్తం ఫుల్ మూసిందండి. పక్కన చాలా గాలేసేస్తుందండి. క్లైమేట్ అయితే ఎదిరిపోయిందండి. బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు పులుసు పోసేసుకుందాం. కూర ఉడుకుతుంది కదండి, ఉడుకుతున్నప్పుడు ఈ పచ్చిమిర్చి, ములక్కాడ పచ్చిమిర్చిలు కూడా వేసేసుకుందాం అందులో. కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఈవినింగ్ 5 వేసామండి, నైట్ 9 వరకు ఉడుకుతూనే ఉంది. ఇది అన్ని గంటలు ఉడికితేనే దీని టేస్ట్. కానీ ఇన్ని గంటలు మనం మామూలుగా నార్మల్గా మనం తెచ్చుకున్న బయట తెల్ల చేప అయినా ఏదైనా ఎక్కువసేపు ఉడకబెడితే మొత్తం అంతా అది మెల్ట్ అయిపోతుందండి. కానీ ఈ చేప ఎంత ఎక్కువసేపు ఉడకబెడితే అంత బాగా టేస్ట్ వస్తుందండి. ఎంతసేపు ఉన్నా కూడా ఇందులో ముక్క అనేది విడలేదు. చూపిస్తాను మీకు, చూడండి, ముక్క అనేది అస్సలు విడలేదు. చూడండి, ఎంతసేపు ఉన్న ముక్క చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. పులస గోదావరికి ఎదురీదుతో వస్తుందండి. ఈ సీజన్లో అయితే బాగా మనకు దొరుకుతాయి. మనం లాస్ట్ ఇంకా కొత్తిమీర వేసి దించేసుకుంటే కర్రీ అయితే సూపర్ ఉంటుందండి.
ఈ చేప గురించి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక లైఫ్లో ఒక్కసారైనా టేస్ట్ చేయండి. అలా టేస్ట్ చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీతో మీ విజ్జి పెద్దిరెడ్డి.